హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి యమ్మీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా సింపుల్గా, చాలా క్విక్గా గోంగూర రొయ్యల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో మొత్తాన్ని చివరి వరకు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ముందుగా గోంగూరను అయితే తీసుకోవాలండి. నేనైతే ఎర్ర గోంగూరను తీసుకున్నాను. మనం గుప్పిడితో పట్టుకుంటే ఈ విధంగా మన గుప్పిడికి అయితే సరిపోవాలండి. ఈ క్వాంటిటీ గోంగూర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న గోంగూరని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులో 2 పచ్చిమిర్చిని ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని దానిని ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ గోంగూరలో వేసుకోవాలండి. ఈ కర్రీలో టమాటాని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి ఒక టమాటా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా టమాటాను కూడా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నిండా వాటర్ని తీసుకున్నానండి. వాటర్ని పోసుకొని మూత పెట్టేసుకొని ఈ గోంగూరని అయితే మగ్గించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని మరొక కడాయి తీసుకొని అందులో నేను రొయ్యలు తీసుకున్నానండి. నేనైతే హాఫ్ కేజీ రొయ్యలను తీసుకొని క్లీన్ చేసుకున్నాను. నాకైతే 250 గ్రామ్స్ రొయ్యలు అయితే వచ్చాయండి హాఫ్ కేజీని క్లీన్ చేయగా. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రొయ్యల్లో ఈ విధంగా వాటర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా పోయేంత వరకు రొయ్యలు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర రొయ్యలకి చిన్న సైజ్ రొయ్యలను తీసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా కంటిన్యూగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రొయ్యలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గోంగూర కూడా చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. చూసారు కదండి, గోంగూర కూడా చక్కగా మగ్గిపోయింది. అలాగే వాటర్ కూడా ఏం లేవండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే చిన్న సైజు ఉల్లిపాయలు రెండింటిని తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 50% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే మరొక అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం రొయ్యల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని తీసుకున్నాం కాబట్టి 1.5 టీ స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఇందులోనే ఒక చిన్న టీ స్పూన్ నిండా ధనియాల పొడిని కూడా వేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సుమారు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం గోంగూరను కూడా మిక్సీ పట్టుకోవాలి. గోంగూర మొత్తం చల్లారిపోయిందండి. దీనిని ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆల్రెడీ గోంగూర మగ్గిపోయింది కాబట్టి చాలా ఫాస్ట్గానే గ్రైండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన మసాలాలన్నీ రొయ్యలకైతే చక్కగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంటని మీడియంలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసుకోవాలండి. గోంగూర పేస్ట్ని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోంగూరలోని పులుపు మొత్తం రొయ్యలకు పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియంలో పెట్టుకోవాలి. ఈ విధంగా మీడియంలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే గ్రేవీకి తగినన్ని నీళ్ళని కూడా వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రొయ్యలు గోంగూర అన్నీ చక్కగా మగ్గిపోయాయండి. ఈ విధంగా వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ కర్రీని అయితే మగ్గించుకోవాలి. మంటని మీడియంలో ఉంచుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. నేను మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అంతా చక్కగా పైకి తేలింది. అలాగే కర్రీ కూడా దగ్గర పడిపోయిందండి. రొయ్యలన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఇందులోనే మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా యమ్మీగా ఉండే గోంగూర రొయ్యలు అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. అలాగే నచ్చితే మర్చిపోకుండా ఈ రెసిపీకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.